नमस्ते के एन न्यूज की स्वागतम ఆల్ ఇండియా ట్రక్ ఓనర్స్ అండ్ సప్లయర్స్ యూనియన్ మూడు వార్షికోత్సవ వేడుకలు స్థానిక హోటల్లో ఘనంగా నిర్వహించారు కార్యక్రమానికి ఆల్ ఇండియా యూనియన్ అధ్యక్షులు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ యూనియన్ స్థాపించిన మూడు వసంతాలు పూర్తి చేసుకుని నాలుగో వసంతంలో అడుగు సందర్భంగా ముందుగా యూనియన్ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలిపారు యూనియన్ ఎదుర్కొంటున్న సమస్యలను తమ దృష్టికి వచ్చాయని వాటిని సత్వరమే పరిష్కరించే విధంగా కృషి చేస్తామని హామీనిచ్చారు ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతంలో వీడియోస్ పేరున్న మరో అసోసియేషన్ రావడంతో హిందీ తెలుగు అంటూ భాష భేదాలు చూపుతూ హిందీ వారిపై తెలుగు వారు దౌర్జన్యాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు హిందీ వాహనాలను ఎక్కడ పడితే అక్కడ ఆపడం వారి వద్ద కాగితాలు లాక్కోవడం అలాగే డబ్బులు డిమాండ్ చేయడం ఇవ్వకపోతే దౌర్జన్యం చేయడం వంటి తలపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు ఇకపై మన యూనియన్ సభ్యులు ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదని ఎవరికి ఏ కష్టం వచ్చినా యూనియన్ అండగా నిలుస్తోందని భరోసాని ఇచ్చారు ఇది మా డిజిటి సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా సఫాయిస్త వైస్ ప్రెసిడెంట్ గారు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు అలాగే కిరణ్ వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతా ఉన్నాం కిరణ్

ారాయణ అండి విశాఖ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ఇప్పుడు ఈ రోజు ఉత్తరాంధ్ర ట్రక్ అండ్ ట్రైలర్ సప్లైర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మూడవ వార్షికోత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచాడు చాలా సంతోషం అయితే ఇక్కడ అని ఇంకొక అసోసియేషన్ ఉంది లారీ సప్లైర్స్ ఉత్తరాంధ్ర అసోసియేషన్ అని వెళుతుంది వాళ్ళు ఏంటంటే వీళ్ళ మీద దౌర్జన్యాలు చేసి హిందీ వాళ్ళు తెలుగు వాళ్ళు అని చెప్పి హిందీ వాళ్ళు తరిమేయాలి హిందీ వాళ్ళు వ్యాపారం చేయకూడదు అని చెప్పి వాళ్ళు బళ్ళు ఆపటం ఫైల్స్ లాక్కోవటం ఫై ఫైన్ లేటం పెనాల్టీ లేస్ డబ్బులు వసూలు చేయటం అనాథరైజ్డ్గా తర్వాత వీళ్ళనేమో బెదిరించి చంపుతామని కొడతామని బెదిరించి మీ అసోసియేషన్ మూసేయండి అని చెప్పి వీళ్ళు బెదిరించడం జరిగింది నా దగ్గరికి వచ్చారు నేనేమో కమిషనర్ గారి దగ్గర తీసుకెళ్లాను తర్వాత ఎమ్మెల్యేలు అందరూ దృష్టిలో పెట్టాను ఇలా ఇలా జరుగుతుంది దర్జ దౌర్జన్యంగా డబ్బులు దండుకుంటున్నారు దీన్ని కంట్రోల్ చేయాలి అంటే ఎమ్మెల్యేలు అందరూ సానుకూలంగా స్పందించారు తర్వాత కమిషనర్ గారు గా రెస్పాండ్ అయ్యి అన్ని పోలీస్ స్టేషన్లకు కూడా మెసేజ్ పెట్టారు వీళ్ళు ఏంటంటే ఏ పని లేదు లారీలు లాపడం దౌర్జన్యం చేయడం దోచుకోవడం ఇదే పని దీన్ని మీడియా మీడియా పరంగా మిమ్మల్ని కూడా నేను ప్రార్థిస్తున్నాను మీరు కూడా దీన్ని హైలైట్ చేసి ఎవరైతే దౌర్జన్యాలు చేస్తున్నారో సమాజంలో వాళ్ళందరినీ పారదోరణ పారదోరణాలని నేను కోరుతున్నానండి విశాఖ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ నుంచి ఉత్తరాంధ్ర లారీ సప్లయర్స్ ఒక గుర్తింపు కూడా ఇవ్వడం జరిగింది ఎవరు ఈరోజు అది కూడా మీ మీ పత్రిక టీవీ ముఖంగా ప్రకటిస్తున్నారు ఉత్తరాంధ్ర ఏరియా జరుపుకుని మేము వచ్చాం ఉత్తరాంధ్ర అసోసియేషన్ వాళ్ళు దారిలో ఆప్ చేసి కొడుతున్నారు హిందీ వాళ్ళని కొడుతున్నారు వాళ్ళ దగ్గర డబ్బులు వదిలి చేస్తున్నారు ఈ రోజు నుంచి ఎవరైనా ఆఫ్ చేసి చేస్తే మేము ఉన్నాం మాకు ఫోన్లు చేయండి మేము వస్తాం మీ అందరి తరఫున కూడా మేము సపోర్ట్ ఉంటాం మీకు ఈ రోజు నుంచి ఎవరైనా బళ్ళు ఆపినా డబ్బులు వదిలి చేసినా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఉంది ఆల్రెడీ మీరు ఎవరైనా కంప్లైంట్ అవ్వండి అక్కడ పోలీసులు ముందు చెప్పిన తర్వాత మాకు కూడా ఫోన్ చేయండి మీ బళ్ళు ఎక్కడ ఆఫ్ చేస్తే అక్కడికి మేము వచ్చి దగ్గర ఉండి మేము మీ బళ్ళు మీకు ఇప్పిస్తాం మేము మీ మీ రికార్డులు ఎవరైనా వదిలి చేసినా కూడా డబ్బులు వదిలి చేసినా కూడా కవర్ అయిపోతుంది ఈ రోజు నుంచి మేము ఉన్నాం ఈ అసోసిషన్ అని మేము చెప్తున్నాం సార్ వాళ్ళు ఆంధ్రప్ర గుర్తుగా హిందీ వాళ్ళకి ఆంధ్రా వాళ్ళకి ఆంధ్రకి ఎవరు తయారు చేస్తున్నాం ఎక్కడ ఇబ్బంది అయినా కూడా దానికి ఒక గుర్తుగా ఒక అభిషప్ తయారు చేసి మొత్తం తయారు చేస్తున్నాం ఆల్రెడీ ఇప్పుడు రెడీగా ఉంది నా నా పేరు బి సత్యనారాయణ అంటే విశాఖ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా వ్యవహరిస్తున్నాను ఇప్పుడు ఈ రోజు ఉత్తరాంధ్ర ట్రక్ అండ్ ట్రైలర్ సప్లయర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మూడవ వార్షికోత్సవానికి కోసవానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు చాలా సంతోషం అయితే ఇక్కడ వీడిఎల్ఎస్సీ అని ఇంకొక అసోసియేషన్ ఉంది లారీ సప్లయర్స్ ఉత్తరాంధ్ర అసోసియేషన్ అని ఉంది వాళ్ళు ఏంటంటే వీళ్ళ మీద దౌర్జన్యాలు చేసి హిందీ వాళ్ళు తెలుగు వాళ్ళు అని చెప్పి హిందీ వాళ్ళు తరివేయాలి హిందీ వాళ్ళు వ్యాపారం చేయకూడదు అని చెప్పి వాళ్ళు బళ్ళు ఆపడం ఫైల్స్ లాక్కోవటం ఫైన్ లేయటం పెనాల్టీ లేచి డబ్బులు వసూలు చేయడం అనాథరైజ్డ్గా తర్వాత వీళ్ళేమో బెదిరించి చంపుతామని కొడతామని బెదిరించి మీ అసోసియేషన్ మూసేయండి అని చెప్పి వీళ్ళని బెదిరించడం జరిగింది నా దగ్గరికి వచ్చారు నేనేమో కమిషనర్ గారి దగ్గర తీసుకెళ్లాను తర్వాత ఎమ్మెల్యేలు అందరి దృష్టిలో పెట్టాను ఇలా ఇలా జరుగుతుందండి దర్జ దౌర్జన్యంగా డబ్బులు దండుకుంటున్నారు దీన్ని కంట్రోల్ చేయాలి అంటే ఎమ్మెల్యేలు అందరూ సానుకూలంగా స్పందించారు తర్వాత కమిషనర్ గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి అన్ని పోలీస్ స్టేషన్లకు కూడా మెసేజ్ పెట్టారు వీళ్ళు ఏంటంటే ఏ పని లేదు లారీలు లాపడం దౌర్జన్యం చేయడం దోసుకోవడం ఇదే పని వీళ్ళకి దీన్ని మీడియా మీడియా పరంగా మిమ్మల్ని కూడా నేను ప్రార్థిస్తున్నాను మీరు కూడా దీన్ని హైలైట్ చేసి ఎవరైతే దౌర్జన్యాలు చేస్తున్నారో సమాజంలో వాళ్ళందరినీ పారుదల పారుదొరాలని నేను కోరుతున్నానండి విశాఖ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ నుంచి ఉత్తరాంధ్ర లారీ సప్లయర్స్ కి ఒక గుర్తింపు కూడా ఇవ్వడం జరిగింది ఎవరు ఈ రోజు అది కూడా మీ మీ పత్రిక